హలో అండి, ఇందాక సగం స్టోరీ అయితే చెప్పాను కదా, ఆ సగం స్టోరీ ఇప్పుడు మనం కంటిన్యూ చేసుకుందామండి. ఎందుకంటే అసలు నాకు ఈ స్టోరేజ్ లేక అక్కడికక్కడ ఫినిష్ అయిపోతుంది. 4 నిమిషాలు 3 నిమిషాలు స్టోరీ చెప్పగానే your storage full అని చెప్పేసి వీడియో ఎండ్ అవుతుంది. అందుకే మళ్ళీ కంటిన్యూ చేద్దామని చెప్పేసి మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మళ్ళీ మరీ మరీ ఇన్నిసార్లు చెప్తున్నానని మాత్రం అపార్థం చేసుకోవద్దు. తమ్మునేలు చూసారు కదా, దాన్ని బట్టి వీడియో అయితే నేను చెప్తూ ఉంటాను, సో వినండి. ఇంకా తన ఆలోచనలతో ఏంటి ఆనంది వచ్చింది కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆదిత్య అయితే అలేఖ్యని తీసుకొస్తాడు కదా, కానీ అలేఖ్యని అయితే పెళ్లి చేసుకోడు అనమాట. అలేఖ్యని పెళ్లి గెటప్లో తీసుకొచ్చి తనకి వేరే అతన్ని ఇచ్చి పెళ్లి చేద్దామని ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు. ఆ నిర్ణయం అయితే ఇంకా ఆనందికి తెలియక బాధపడుతూ ఉంటుంది. బాధపడి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఆ నిర్ణయం ఆనంది వినకుండానే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. లోపలికి వెళ్ళిపోయి ఇంకా బాధపడుతూ ఉంటుంది. అయితే ఇంకా ఇక్కడ సునంద శశికాంత్ అయితే ఆదిత్య చెప్పిన మాట విని మంచి నిర్ణయం తీసుకున్నావు ఆదిత్య, నువ్వు తీసుకున్న నిర్ణయం ఆనంది వింటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంక ఇంతలోకైతే అలేఖ్య అయితే నా పెళ్ళి వేరే వాళ్ళతో చేయాలని ఆదిత్య నిర్ణయించుకున్నాడు కాబట్టి ఏదో ఒకటి చేసి నేను ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకొని ఆదిత్యనే నా ప్రాణం కాబట్టి ఆదిత్యాన్ని నేను పెళ్లి చేసుకోవాలి, ఆదిత్య లేనిదే నేను లేను అని చెప్పేసి ఇంకా తను నిర్ణయం అయితే తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఇంకా 2 పాయింట్లు ఆలోచించాలి. రూమ్లోకి వెళ్ళిన ఆనంది అయితే బయటికి రాదు. ఆదిత్య మాత్రం ఇక్కడ సునంద వాళ్ళతో చెప్తూ ఉంటాడు జరిగిన విషయం మొత్తం. సునంద వాళ్ళు అయితే ఇంకా ఆదిత్యని అప్రిషియేట్ చేస్తూ ఉంటాడు. అయితే ఆనంది దగ్గరికి వెళ్ళగానే ఆనంది అయితే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఆనంది స్పృహ కోల్పోయి పడిపోవడంతో ఆనంది ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలోకి శశికాంత్, చైతన్య, జీవన, అలేఖ్య ఇంకా అందరూ అయితే ఆనంది రూమ్కి వెళ్తారు. ఆనంది రూమ్లో చూసి ఆనందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది ఆనంది అని చెప్పేసి ఇంక పిలుస్తూ ఉన్న ఆనంది ఎంత పిలిచినా కానీ పలకదనమాట. పలకపోవడంతో ఆనందిని అయితే ఆదిత్య చేతుల మీద ఎత్తుకొని అయితే తీసుకెళ్తాడు. ఆనంది ఆనంది కళ్ళు తెరువు ఆనంది, ప్లీజ్ ఆనంది ప్లీజ్ అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య మాటలు అయితే ఇంకా ఆనంది చెవును పడి ఆనంది ఆనంది అన్న బాధనైతే వింటూ ఉంటుంది. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఆనందిని అయితే డాక్టర్లు ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్తారు. డాక్టర్ ప్లీజ్ నా ఆనందికి ఏం కాకుండా చూసుకొని నా ఆనందిని కాపాడండి అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంకా అలేఖ్య జీవన ఇద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళిద్దరు మాటలు విని ఆదిత్య అయితే జీవన చంప పగల కొడతాడు. అంటే నా భార్యని నాకు దూరం చేయాలనుకుంటుంది మీరా అని చెప్పేసి ఆదిత్యకైతే చాలా కోపం వస్తుంది. కోపంలో అయితే ఆదిత్య అయితే ఇంకా జీవన చెంప పగల కొట్టాలని చూస్తూ ఉంటాడు. ఎందుకన్నయ్యా నువ్వు చెంప పగల కొట్టడం, ఆల్రెడీ దేని చెంప రాత్రి పగిలిపోయింది, దేనికి నేను చెప్పాను నువ్వు మర్యాదగా పద్ధతిగా అన్నయ్యకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నీ పాత ప్రేమను వదిలేస్తే నీకే మంచిదని నేను చెప్పాను, ఇదిగో మర్యాద లేకుండా నీ వెంట పడుతుంది. ఈరోజు ఆనంది ప్రాణం మీదకి రావటానికి, వదిన ప్రాణం మీదకి రావటానికి కారణం నా భార్య జీవన అని చెప్పేసి జీవనాన్ని అయితే బయటికి నెట్టేస్తాడు. చైతన్య నెట్టేయడంతో రే చైతన్య అని చెప్పి అంటుంటుంది. నోరు ఇన్నాళ్ళు మా ఇంట్లో చీడ పురుగు ఎవరో అనుకున్నారు, కానీ ఇప్పుడు నువ్వే పెద్ద చీడ పురుగు అని తెలిసి నాకు ఇంకా నా ఇంట్లో నువ్వు అవసరం లేదు, వెళ్ళి బయటికి అని చెప్పేసి బయటికి నెట్టేస్తారు. అయితే ఆదిత్య మాత్రం ఆనందికి ఇలా అవటం చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది ఆనంది అని చెప్పేసి.